మేకతోటి సుచరిత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పరిచయం అవసరం లేని పేరు. చిన్న వయసులోనే రాజకీయ అరంగేట్రం చేసిన ఆమె రాజకీయంగా సీనియర్ నాయకులను ఓడించారు. అంతేకాదు, ఎంతోమంది నలభై ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్న వారికి కలగానే మిగిలిన హోంమంత్రి పదవిని కూడా ఆమె నిర్వర్తించారు. వైఎస్ జగన్ ప్రభుత్వంలో హోంశాఖ మంత్రిగా, విపత్తు నిర్వహణ శాఖ మంత్రిగా ఆమె పనిచేశారు. మరి మేకతోటి సుచరిత గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. మేకతోటి సుచరిత డిసెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై రెండున గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో జన్మించారు. ఆమె తండ్రి అంకారావు ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్గా పనిచేసేవారు. సుచరిత గారి విద్యాభ్యాసం గుంటూరులోనే సాగింది. పంతొమ్మిది వందల తొంభైలో పొలిటికల్ సైన్స్లో బీఏ పూర్తి చేశారు. ఆ తర్వాత ఆమెకి కుటుంబ సభ్యులు వివాహం చేశారు. మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో ఆదాయ పన్ను కమిషనర్గా పనిచేస్తున్న ఐఆర్ఎస్ అధికారి దయాసాగర్ గారిని వివాహం చేసుకున్నారు. ఇక ఆమె రాజకీయ జీవితం చూస్తే ఆమె రాజకీయాల్లోకి రావాలని నిర్ణయం తీసుకుని కాంగ్రెస్ పార్టీలో చేరారు. గుంటూరులోని ఫిరంగిపురం నుంచి జడ్పీటీసీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. రెండు వేల తొమ్మిదిలో తొలిసారిగా కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లాలోని పత్తిపాడు సెగ్మెంట్ టికెట్ ఇచ్చింది. ఈ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి కందుకూరి వీరయ్యపై రెండు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ ఆమెకు అసెంబ్లీ సీటు ఇచ్చేందుకు సిద్ధమైంది. పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. టీడీపీ నాయకులు నేరుగా ఆమెను ఆహ్వానించారు. గుంటూరు జిల్లాలో ఆమెకు ప్రాముఖ్యత కల్పిస్తామని హామీ ఇచ్చారు. కానీ ఆమె మాత్రం టీడీపీలోకి వెళ్ళలేదు. వైఎస్ఆర్ కుటుంబానికి జగన్తోనే విధేయతతో ముందుకు నడిచారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఆమె పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో టీడీపీ తరపున రావెల కిషోర్ బాబు నిలబడ్డారు. ఈ ఎన్నికల్లో రావెల కిషోర్ బాబు గెలిచారు. ఆమె ఓటమి పాలయ్యారు. అయినా వైసీపీలోనే కొనసాగారు. ఆమె ఎన్నికల్లో ఓటమి పాలైన నియోజకవర్గాన్ని వదలలేదు. నిత్యం ప్రత్తిపాడు ప్రజా సమస్యలపై పోరాడుతూ వాటి పరిష్కారానికి కృషి చేశారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఆమెకు వైఎస్ఆర్సీపీ టికెట్ కేటాయించింది. ఈ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి డొక్కా మాణిక్య ప్రసాద్పై డెబ్బై వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఆమె మంత్రి పదవి దక్కించుకున్నారు. హోంమంత్రి పదవిని సీఎం జగన్ ఆమెకు అప్పగించారు. నవ్యాంధ్ర తొలి మహిళా హోంమంత్రిగా చరిత్ర సృష్టించారు సుచరిత. ఆమె కుటుంబం గురించి చూస్తే భర్త మేకతోటి దయాసాగర్ ఐఆర్ఎస్ అధికారి, మంచి పేరున్న ఆఫీసర్గా గుర్తింపు పొందారు. వీరికిద్దరు సంతానం, హర్షిత్, రితిక. ఇక ఆమె ఆస్తులు సుమారు ఎనిమిది కోట్ల రూపాయల వరకు ఉంటాయంటారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పలు నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్పులు చేశారు సీఎం జగన్మోహన్ రెడ్డి. సుచరిత గారికి కూడా స్థానం మార్చారు. ఆమెని తాడికొండ సెగ్మెంట్కు మార్చారు. ఇక్కడి నుంచి వైసీపీ తరపున సుచరిత ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఇక బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తులో భాగంగా ఇక్కడ టీడీపీకి టికెట్ వచ్చింది. టీడీపీ తరపున తెనాలి శ్రావణ్ కుమార్ పోటీ చేస్తున్నారు. మరి మీ అభిప్రాయం ప్రకారం వచ్చే ఎన్నికల్లో తాడికొండ సెగ్మెంట్లో గెలుపు ఎవరిదని మీరు భావిస్తున్నారు? తప్పక మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.